Breaking news, party ఫిరాయింపుకు గురైన Jagtial MLA ఎం సంజయ్ కుమార్ సైతం నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానన్నట్టు స్పష్టం చేశారు. ఇటీవల జరిగిన ఒక మీటింగ్లో ఆయన మాట్లాడుతూ నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేనే, brs నాయకులు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్లయితే ఆయన వ్యాఖ్యానించారు. మొత్తం మీద పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తున్న విషయం తెలిసిందే. స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు వారికి సంబంధించి కొంతమంది వారు brs పార్టీలోనే ఉన్నారన్నట్లయితే ఆయన ప్రకటించారు. అందులో సంజయ్ పేరు ఉన్నట్లయితే తెలుస్తూ ఉన్నది. మరి సంజయ్ పేరు ఉన్నప్పటికీ ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను, నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను అనడం వెనకాల ఏంటి ఉద్దేశం అంటే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ని ఆయనను అవమానించారా, లేదంటే brs పార్టీ నేతలను అవమానించారా, లేదంటే సొంత కాంగ్రెస్ లీడర్లనే అవమానించారా అనే దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తూ ఉన్నది. మొత్తం మీద ఎం సంజయ్ కుమార్ మాట్లాడిన మాటలైతే చాలా క్లియర్గా ఉన్నాయి. నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నాను, అది అందరూ చెప్తున్నట్టు దేవుని కండువ కాదు, కాంగ్రెస్ పార్టీ కండువనే అన్నట్లు ఆయన మాటల్లో స్పష్టంగా వినిపిస్తూ ఉన్నది. అంటే ఇటీవల చూసాము, దానం నాగేందర్ గారు సైతం హైదరాబాద్లోని మీడియా సమావేశానికి సంబంధించి మీడియా చిట్చాట్లో మాట్లాడుతూ నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అన్నట్టు ఆయన మాట్లాడారు. ఇంకా రానున్న జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 300 డివిజన్లలో తాను ఎంఐఎం తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున తిరిగి ప్రచారం చేస్తాను, అఖండ విజయం సాధిస్తాము అన్నట్లు దానం నాగేందర్ సైతం మాట్లాడారు. ఇప్పుడు అదే ధోరణిలో అదే బాటలో ఎం సంజయ్ కుమార్ బాట పట్టారు. నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానన్నట్టు ఆయన స్పష్టం చేశారు. ఇక దీనిపైన ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పటివరకు వారు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో అన్నట్లు వాళ్ళైతే తప్పించుకుంటున్నారు. brs పార్టీ నేతలు అయితే అసలు ఆ 10 మంది ఏ పార్టీలో ఉన్నారో తెలియలేని పరిస్థితి, వాళ్ళకి అడ్రస్ లేదు, వాళ్ళ అడ్రస్లు గల్లంత అయిపోయినాయని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. ఇక అటు కాకుండా ఇటు కాకుండా ఆటలో అరటి పండులాగా ఉన్న ఈ 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి అన్న ఈ తరుణంలో ఇక వారే స్వచ్ఛందంగా బయటకు వచ్చేసి మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము, మేము రాజీనామా చేస్తాము అని చెప్పేసి వారైతే చెప్పకనే చెప్తున్నారు. ఇక ఇప్పటి వరకు దానం నాగేందర్ మాత్రమే రాజీనామా చేస్తారు. తెలంగాణలో ఒక ఉప ఎన్నిక తథ్యము అని చెప్పేసి అన్ని మీడియాలు, అన్ని సోషల్ మీడియాలు ప్రస్తావించాయి. ఇప్పుడు ఎం సంజయ్ కుమార్ పరిస్థితి కూడా అలానే ఇంచుమించు కనిపిస్తూ ఉన్నది. ఇక ఆయన కూడా తన పదవికి రాజీనామా చేసే యోచనలోనే ఉన్నట్లయితే తెలుస్తూ ఉన్నది. మొత్తం మీద ఇదివరకే చూసాము, జగిత్యాల మాజీ ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల గురించి అందరికీ తెలిసిందే. ముఖ్యంగా జీవన్ రెడ్డి గారికి అలాగే ఎం సంజయ్ కుమార్కు, ఎమ్మెల్యే సంజయ్ కుమార్కి అలాగే జీవన్ రెడ్డికి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గు అనే సందర్భాలు, పచ్చగడ్డేస్తే బగ్గుమన్నట్టుగా ఉన్నాయి వాళ్ళ మధ్యలో వ్యవహారాలు. మొత్తం మీద సంజయ్ కుమారు పార్టీ మారి brs పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ సీనియర్ నాయకులకు జగిత్యాల జిల్లాలో విలువలు లేకుండా పోతున్నాయి. పార్టీ కార్యక్రమాలకు కూడా వారికి ఒక ప్రోటోకాల్ లేకుండా పోతుంది. అసలు కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం రావడానికి కృషి చేసిన మాలాంటి సీనియర్ నాయకులకు విలువనివ్వకుండా ఇలా పార్టీలు మారి అడ్డదారులో పదవులు తీసుకున్న వారికే విలువనిస్తున్నారని చెప్పేసి జీవన్ రెడ్డి గారు అయితే మండిపడిన విషయము, సంఘటనలు అందరం చూసాము. మరొకసారి సంజయ్ కుమార్ పార్టీ మారలేదు, brs పార్టీలోనే ఉన్నారని గడ్డం ప్రసాద్ గారు ప్రకటన చేసిన తర్వాత ఇక జగిత్యాల మళ్ళీ జీవన్ రెడ్డి గారి చేతిలోకి వెళ్ళిందని చెప్పేసి ఆయన అనుచరులు కావచ్చు, జీవన్ రెడ్డి గారు కావచ్చు, ఎక్కువగా సంబరపడ్డదైతే వారే. కానీ ఇప్పుడు సంజయ్ కుమార్ గారి మాటల్లో మరొకసారి జీవన్ రెడ్డి ఇరకాటంలో పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. మరి దీనిపైన అటు జీవన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు, ఇటు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు అనేది అయితే ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ ఒక్కొక్క ఎమ్మెల్యేలు కలుగులో నుంచి బయటకు వచ్చినట్టు వచ్చి మేము brs పార్టీలో లేము, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాము, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము, ఇక kcr అయినా కేటీఆర్ అయినా ఎవరైనా ఏం చేసుకుంటే అది చేసుకోండి అన్నట్లుగా వాళ్ళ వ్యవహార తీరు అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది అని విశ్లేషకులు అయితే చెబుతా ఉన్నారు. చూడాలి మరి వీరు పార్టీ ఫిరాయింపుల దానిపైన ప్రకటన వచ్చిన తర్వాత వీరు brs పార్టీలోనే ఉన్నారని స్పీకర్ స్పష్టం చేసిన తర్వాత వీరు మేము పార్టీ మారాము, కాంగ్రెస్ కండువా కప్పుకున్నాము, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నామని చెప్తున్నారు. మరి దీనిపైన మా చర్చ ఎలా ఉండబోతుంది అనేది అయితే ఆసక్తికరంగా మారింది. చూడాలి, ఉప ఎన్నికలు వస్తాయా, వస్తే వీళ్ళు నిలబడతారా, వీళ్ళకి అసలు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుందా, అక్కడ brs పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా ఉన్నారా, దీనిపైన ఇప్పుడు ఆసక్తికరమైన ఒక చర్చ అయితే నడుస్తూ ఉన్నది. చూడాలి, రాబోయే రోజుల్లో వీరు రాజీనామాలు చేస్తారా ఏంటి అనేది చూడాలి.
గెలిచిండు, ఇటు పోయిండు. ఎస్, పోవాల్సిన అవసరం వచ్చింది. నన్ను చాలా మంది అంటుంటే మీరు పేపర్లలో చూస్తూ ఉంటారు. ఇక్కడ మా ప్రజాప్రతినిధులు ఉన్నారు. సంజయ్ కుమార్ సార్ అటు గెలిచిండు, ఇటు పోయిండు. ఎస్, పోవాల్సిన అవసరం వచ్చింది. నన్ను చాలా మంది అంటుంటే మీరు పేపర్లలో చూస్తూ ఉంటారు. ఇక్కడ మా ప్రజాప్రతినిధులు ఉన్నారు. సంజయ్ కుమార్ సార్ అటు గెలిచిండు, ఇటు పోయిండు. ఎస్, పోవాల్సిన అవసరం వచ్చింది. నన్ను చాలా మంది అంటుంటే మీరు పేపర్లలో చూస్తూ ఉంటారు. ఇక్కడ మా ప్రజాప్రతినిధులు ఉన్నారు. సంజయ్ కుమార్ సార్ అటు గెలిచిండు, ఇటు పోయిండు. ఎస్, పోవాల్సిన అవసరం వచ్చింది. నన్ను చాలా మంది అంటుంటే మీరు పేపర్లలో చూస్తూ ఉంటారు. ఇక్కడ మా ప్రజాప్రతినిధులు ఉన్నారు. సంజయ్ కుమార్ సార్ అటు గెలిచిండు, ఇటు పోయిండు. ఎస్, పోవాల్సిన అవసరం వచ్చింది. నన్ను చాలా మంది అంటుంటే మీరు పేపర్లలో చూస్తూ ఉంటారు. ఇక్కడ మా